Welcome to Law Tips channel. ఇంతవరకు కూడా నా 126 వీడియోలు చూసిన ప్రేక్షకులందరికీ, వ్యూవర్స్కి, సామాన్య ప్రజలందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈరోజు ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ మధ్యకాలంలో లాస్ట్ 1 మంత్ నుంచి చాలా ఫాస్ట్గా ఆన్లైన్లో మోసాలు జరుగుతున్నాయి. తర్వాత ఫ్రాడ్ కాల్స్ ద్వారా చాలా మోసాలు అనేవి జరుగుతున్నాయి. ఇవన్నీ ఎలా జరుగుతున్నాయి అనేది ఒక యథార్థమైన సంఘటన మీ ముందుకు తీసుకొస్తున్నాను. దీంతో పాటు ఇది 10 మందికి కూడా ఉపయోగపడే ఈ యొక్క విషయాన్ని మీకు చర్చిస్తున్నాను. ముందుగా మీరు ఏటీఎం సెంటర్కి వెళ్ళేటప్పుడు చాలామంది మీరు విత్డ్రా చేసే లోపు, సార్ మేము మనీ ఇస్తాం, మాకు మీరు ఫోన్పే చేయండి అంటే తెలియకుండా మీరు అందరూ ఏం చేస్తుంటారంటే వాళ్ళ దగ్గర మనీ తీసుకొని ఫోన్పే చేస్తారు. అంటే అక్కడి నుంచి మీ యొక్క అకౌంట్ డీటెయిల్స్ వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాయి. దాని ద్వారా కూడా ఫ్రాడ్ అనేది ఈ మధ్యకాలంలో జరుగుతుంది. కనుక దయచేసి ఎవరు కూడా ఏటీఎం సెంటర్లోని క్యాష్ తీసుకొని మీరు ఫోన్పే చేయడం అనేది చెయ్యొద్దు. అపరిచితులు ఎవరైనా సరే, చూడడానికి వాళ్ళు డీసెంట్గా ఉన్నా, స్టూడెంట్లా ఉన్నా, పెద్దోళ్ళ ఉన్నా సరే, you never transfer money through the PhonePe or the Google Pay. This is the first information. Second one, మీరు ఎప్పుడైనా సరే మాల్స్కి వెళ్ళేటప్పుడు కానీ, ఎగ్జిబిషన్కి వెళ్ళేటప్పుడు కానీ మీ యొక్క మొబైల్స్ ఇచ్చి ఏదో వాళ్ళు ఇచ్చే గిఫ్ట్ కోసం మీరు ఏం చేస్తారంటే మీ మొబైల్ ఇచ్చేస్తారు. వాళ్ళు ఏం చేస్తున్నారో కూడా మీకు తెలీదు, కానీ మీరు గిఫ్ట్ కోసం అంతా చూస్తారు. అక్కడ కూడా మీరు కొద్ది రోజులు పోయిన తర్వాత మీకు మెసేజ్లు రావడం, మీ బ్యాలెన్స్ కట్ అవ్వడం అనేది జరుగుతుంది. ఇది ఒక రకమైన మోసం. మూడోది, ఈ మధ్యకాలంలో చాలా కొత్తగా సరికొత్తగా మీ మీద ఎఫ్ఐఆర్ లాగ్ అయింది. మహారాష్ట్రలో పలానా పంత్ నగర్ అనే పోలీస్ స్టేషన్లో మీ మీద ఎఫ్ఐఆర్ లాంచ్ అయింది. అర్జెంటుగా మీరు ముంబై వచ్చి మీ యొక్క ఫోన్ నెంబర్ని కానీ మీరు ఇచ్చేయకపోతే మీ మీద ఎన్ఓసి తీసుకోవాలని చెప్పి బెదిరింపు కాల్స్ చాలా వస్తున్నాయి. ఇవి ఎవరికి వస్తున్నాయి, ఎందుకు వస్తున్నాయి, ఎలా వస్తున్నాయి, దీనికోసం చర్చిద్దాం. ఇప్పుడు టార్గెట్ నెంబర్ 1, ఎవరైతే ఈ ఫ్రాడ్ కాల్స్ చేస్తున్నారో మ్యాక్సిమం హిందీ వచ్చిన వాళ్ళకి మాత్రమే, వాళ్ళు హిందీలో మాత్రమే ట్రేస్ అవుట్ చేస్తున్నారు. నిన్న విశాఖపట్నంలో ఒక సంఘటన జరిగింది. ఒక వ్యక్తికి ఫోన్ చేసి, ఈ నెంబరు మీ పేరు మీద ఉంది, ఇది ముంబైలో యూజ్ చేస్తున్నారు, ఇది ముంబైలో యూజ్ చేస్తున్నారు కనుక ఈ యొక్క నెంబర్ ద్వారా చాలా బ్యాడ్ మెసేజ్లు వెళ్తున్నాయి, దీని మీద ఎఫ్ఐఆర్ రిజిస్ట్రేషన్ అయింది, ఫలానా ముంబై పంత్ నగర్ స్టేషన్లో ఈ యొక్క FIR number so and so, me number ఇది, అర్జెంటుగా మీరు పోలీస్ స్టేషన్కి రాకపోయి కంప్లైంట్ ఇవ్వకపోతే, ఎన్ఓసి తీసుకుపోతే మీ మీద యాక్షన్ తీయడం జరుగుతుంది అని ఫస్ట్ కాల్ చేశారు. చేసిన తర్వాత నెక్స్ట్ ఏం చేశారంటే, ఇమ్మీడియట్గా మీరు ఎక్కడైతే ఉన్నారో చెప్పండి, లేకపోతే మీకు లోకల్ పోలీసుతో మిమ్మల్ని అరెస్ట్ చేస్తామని చెప్పి బెదిరిస్తున్నారు. తర్వాత వచ్చేసరికి మూడో పాయింట్, కొద్ది క్షణం పోయిన తర్వాత ఫోన్ చేసి మీరు అక్కడి నుంచి రావక్కర్లేదు, మాకు 10,000 20,000 ట్రాన్స్ఫర్ చేయండి, మీకు ఎన్ఓసి ఇస్తామని చెప్పేసి ఆన్లైన్లో ఫోన్ల ద్వారా డైరెక్ట్గా మీకు ఫోన్ చేస్తున్నారు. అయితే ఆ ఫ్రాడోడికి తెలియని విషయం ఏంటంటే ఈ మధ్య కాలంలో ట్రై రూల్స్ ప్రకారం సిమ్ అనేది 2 months, 3 months, 4 months తర్వాత మనం రీఛార్జ్ చేయకపోతే ఆటోమేటిక్గా సిమ్ ఏమవుతుందంటే అది ఆ నెంబర్ పనిచేయకుండా పోతుంది. సో దీనివల్ల ఎవరైనా సరే ఇటువంటి ఎఫ్ఐఆర్ మీ మీద ఉంది, మనీ లాండరింగ్ కేసులు ఉన్నాయని చెప్పి ఫ్రాడ్ కాల్స్ ఎవరైనా సరే హిందీలో మాట్లాడితే దయచేసి మీరు అక్కడితో కట్ చేయండి. మీకు అన్నోన్ నెంబర్స్ నుంచి ఎవరైనా సరే కాల్స్ వస్తే మటుకు మీరు ఎత్తద్దు. తర్వాత మీరు ఎవరైనా సరే మీకు ఫోన్పే ద్వారా ఒక 1000 రూపాయలు మీకు పంపించామండి, బై పొరపాటును పంపించాము, మళ్ళీ మీరు మాకు పంపించండి అంటే మీరు మళ్ళీ పంపించారు అంటే మీ పని అయిపోయిందని లెక్కే. ఇలాగా ఆన్లైన్లో కొన్ని వెబ్సైట్ల ద్వారా ఏమవుతుందంటే ఫేస్బుక్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ కొన్ని వెబ్సైట్ ఆటోమేటిక్గా మీరు ఓపెన్ చేసినప్పుడు వెంటనే వాళ్ళు ఏం చేస్తారంటే టక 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 రిపీటెడ్ మెసేజ్ వచ్చేస్తుంది. అప్పుడు మీరు యాప్ స్టోర్కి వెళ్ళి దాన్ని గూగుల్ క్రోమ్ ద్వారా దాన్ని ఏం చేస్తున్నారంటే డిజేబుల్ చేయకపోతే మీకు అలా మెసేజ్లు వస్తూ ఉంటాయి. దయచేసి ఈ యొక్క ఆన్లైన్ రంగం ఎంత వేగంగా డిజిటల్ మార్కెట్ పరిగెడుతుందో మోసాలు చేసేవాళ్ళు కూడా అంత స్పీడ్గా పరిగెడుతున్నారు. ఈ మధ్యకాలంలో చాలామంది ఫ్రాడ్ కాల్స్ మీకు వస్తున్నాయి. దయచేసి ఈ వీడియో చూసిన వాళ్ళందరూ కూడా నేను చెప్పేది ఏంటంటే ఫ్రాడ్ కాల్స్ వస్తే మీరు అటెంప్ట్ చేయొద్దు. నెంబర్ 1, హిందీలో మాట్లాడి మీ మీద ఎఫ్ఐఆర్ ఉందా, ఎఫ్ఐఆర్ ఉందా, సరేనండి మేము వస్తాంలేండి, మేము పోలీస్ స్టేషన్కి వస్తామని చెప్పేసి సునాయాసంగా తప్పించుకోండి. మీరు ఏ మాత్రం భయపడినట్టు వాళ్ళకి తెలిస్తే వాళ్ళు ఇమ్మీడియట్లీ వాళ్ళే పోలీసులు అయిపోతారు, వాళ్ళే టెలికాం ఆఫీసర్లు అయిపోతారు, అన్నీ కూడా అవతారాలు ఎత్తారు. కనుక దయచేసి ఈ మధ్యకాలంలో ఎస్పెషల్లీ విశాఖపట్నం జిల్లాలో చాలామందికి మీ మీద ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయింది, మీ మీద మనీ లాండరింగ్ కేసులు ఉన్నాయి, మీ మీద ఈ కేసులు ఉన్నాయి, ఆ కేసులు ఉన్నాయని చెప్పి లాయర్లు వాళ్ళే, జడ్జిలు వాళ్ళే, తీర్పులు వాళ్ళే, అన్నీ కూడా ఆ ఫ్రాడ్ ఉన్న పర్సన్స్ అన్నీ కూడా రకరకాలుగా మాట్లాడుతున్నారు. దయచేసి మీరు ఒకటే చెప్తున్నాను, బ్యాంక్ నుంచి అయితే ఏ బ్యాంక్ ఆఫీసర్ కూడా మీకు ఫోన్ చెయ్యరు, అది గుర్తుంచుకోండి. రెండోది, ఎవరైనా సరే మీ మీద ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయ్యే ముందు మీకు ఇంటిమేషన్ ఇస్తారు. ఎక్కడో మహారాష్ట్ర, ముంబై ఇవన్నిట్లో మీ ఫోన్ నెంబర్ ఇలాగ అయిందండి అని మీకు చెప్తే మీరు సింపుల్గా ఒకటే చెప్పండి, నేను ఆ ఫోన్ నెంబర్ నాది కాదు, నేను వాడట్లేదు, దయచేసి పెట్టి అని చెప్పండి తప్ప వారితో సంభాషణ చెయ్యొద్దు. వాళ్ళు పోలీస్ స్టేషన్ ఎఫ్ఐఆర్ అంటే మీరు భయపడిపోయి ఆ భయంలో కొన్ని తప్పులు చేస్తారు కనుక అంత ఛాన్స్ ఎదుటివాడికి ఇవ్వకుండా మీరు చేయండి. ఎఫ్ఐఆర్ ఎక్కువగా 9160 ఇలా మహారాష్ట్ర నుంచి ఫోన్స్ వస్తే మటుకు దయచేసి మీరు కట్ చేసేయండి. అది మనం ట్రూ కాలర్లో స్పామ్ కూడా రావట్లేదు, డైరెక్ట్ నేమ్తో వస్తుంది. టెలికాం డిపార్ట్మెంట్ అన్నా, సైబర్ ఆఫీసర్స్ అన్నా, పోలీస్ డిపార్ట్మెంట్ అన్నా సరే మీరు ఎవరితో కూడా మాట్లాడద్దు. ఎందుకంటే అవన్నీ కూడా వాళ్ళే వేషాలు వేస్తారు, వాళ్ళే సైబర్ క్రైమ్ అంటారు, వాళ్ళే పోలీసులు అంటారు, వాళ్ళే బ్యాంక్ అంటారు. దయచేసి మీరు ఏంటంటే మీకు హిందీలో మాట్లాడితే అది కంపల్సరీగా ఫేక్ కాల్ కింద మీరు గుర్తించి పక్కన పెట్టేయండి. ఈ వీడియో సాధ్యమైనంత వరకు కూడా సామాన్య మానవులందరికీ చేరే విధంగా షేర్ చేయండి. వెరీ మోస్ట్ ఇంపార్టెంట్ వీడియో ఏంటంటే ఈ యొక్క ఎఫ్ఐఆర్ కానీ, ఫేక్ కానీ, ఫ్రాడ్ కానీ ఉంటే మీరు భయపడద్దు. Leave it simply. Thank you for watching my channel.